హెల్పర్స్ యూనియన్ సిఐటియు అనుబంధము. మరి అంగన్వాడీలో ఈ నెల పదకొండవ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వచ్చాము రాష్ట్ర వ్యాప్తంగా. అంటే దాదాపు ఈ రోజుకు పదో రోజు. మరి ముందస్తుగానే కలెక్టర్లకు, సిడిపిఓలకు, ఎంఆర్ఓలకు సమ్మె నోటీసులు ఇచ్చాము. ఇచ్చిన తర్వాత మధ్యలో దాదాపు పదిహేను రోజులు వ్యవధి ఉన్నది. అప్పుడు కూడా ప్రభుత్వము ఏమీ ఆలోచించలేదు. మరి ఆలోచించినప్పుడు మరి కరాఖండిగా ఏదైతే ఏమి మరి అంగన్వాడీల సమస్యలు చాలా తీవ్ర స్థాయిలో ఉన్నాయి కాబట్టి నిరవధిక సమ్మెలోకి వెళ్ళాలి అని చెప్పేసి సిఐటియు అనుబంధము రాష్ట్ర కమిటీ అభిప్రాయపడ్డది. మరి అదే రకంగా మరి ఆగస్టు పంతొమ్మిదో తారీఖు నాడు సత్యవతి రాథోడు మంత్రి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అంగన్వాడీ జేఏసీగా ఉన్నటువంటి సంఘాలతో ఐఎన్టీయూసీ, సిఐటియు వీరితో జేఏసీగా ఏర్పడ్డ తర్వాత ఆమె చర్చలు జరిపింది. మరి ఆ రోజు చర్చలు జరిపి జరిపినటువంటి మంత్రి గారు మరి ఇరవై రెండు డిమాండ్లు ఇస్తే పదకొండు డిమాండ్ల మీద ఆమె మాట్లాడింది. మాట్లాడినప్పుడు వాటిపైన నిర్దిష్టంగా ఒక హామీ అనేది ఇవ్వలేదు. మరి రాతపూర్వకంగా కానీ జీవో కానీ నిర్దిష్టంగా మాకు ఇన్ని సమస్యలు నేను పరిష్కారం చేయగలనని చెప్తే మేము సమ్మెలోకి వెళ్ళే వాళ్ళమే కాము. తర్వాత ఆమె మాట్లాడి మేమేమేమన్నామంటే అంగన్వాడీ టీచర్కు పది లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్, ఆయాకు ఐదు లక్షలు, మరి ఉన్నటువంటి జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలి. మరి వారసత్వంగా ఆ కుటుంబంలో అంగన్వాడీ టీచరు రిటైర్డ్ అయిపోయినా మరణించినా మరి ఆ కుటుంబంలో అర్హులైతే వాళ్లకు ఉద్యోగ అవకాశము ఇవ్వాలి. ఇట్లా కొన్ని ఇరవై రెండు డిమాండ్లు మేము ఆమెకు నోటీసు తీసుకపోతే వాటిలో ఒక పదకొండు అంశాలపైన మాట్లాడి వాటిని అమలు చేయడానికి నేను సిద్ధమే అని ఒప్పుకొని మళ్ళా మాట మార్చింది. మాట మార్చేదావిడే అంగన్వాడీలుగా మేము ఇంకా మోసపోవద్దు, మోసపోయినటువంటి కాలం చాలా వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా ఎట్టి పరిస్థితిలో నిరవధిక సమ్మెకి వెళ్లాల్సిందే అని చెప్పేసి మేము అభిప్రాయము పడ్డాము. మరి అదే సందర్భంగా మరి మేము సమ్మె చేస్తున్నటువంటి సందర్భంలోనే ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయిన తర్వాత ప్రభుత్వము ఒకటి ప్రకటన ఇచ్చింది. జీవో పదకొండు ఇచ్చి అంగన్వాడీ టీచరు చనిపోతే దాన సంస్కారాలకు ఇరవై వేలు, అంగన్వాడీ ఆయా చనిపోతే దాన సంస్కారాలు పదివేలు. అయితే మేము ఖండించేది ఏంటంటే అంగన్వాడీ టీచర్ ఏమో పూర్తి చచ్చిపోతుంది, అంగన్వాడీ ఆయమ్మనేమో సగమే చచ్చిపోతుందా? అంటే పార్షాలిటీ ఏంది? మేము డిమాండ్ చేసింది ఏంటంటే యాభై వేలు మట్టి ఖర్చులకు ఇవ్వాలని చెప్పేసి మేము అనుకున్నాం. అసలు యాభై వేలు కాదు కానీ అందులో సగం కూడా లేదు. మళ్ళా దీంట్లో చిన్న భిన్నం, అంటే ఒక స్థాయి టీచర్ను ఒక స్థాయి ఆయమ్మను గుర్తించడం ఇది సరైనది కాదు. రెండవది జీవిత బీమా సౌకర్యము, ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో మరణిస్తే రెండు లక్షలు, టీచర్కు ఒక లక్ష ఆయమ్మ. అంటే ప్రభుత్వం ఏం కోరుకుంటుందంటే అంగన్వాడీల పక్షాన చనిపోయినాక ఇచ్చేటువంటి పథకాలు, నువ్వు ఇచ్చే సౌకర్యాలు మాకు అవసరం లేదు. బతుకున్నప్పుడు ఈ పది పది లక్షలు డిమాండ్ చేస్తున్నాము. మరి జీతంలో సగం పింఛన్ డిమాండ్ చేస్తున్నాం. అరవై ఐదు వేలు మీరు పెట్టారు కానీ అరవై ఐదు వేలు కా అరవై అరవై ఐదు సంవత్సరాలు మీరు పెట్టింది కానీ అరవై ఐదు సంవత్సరాలు కాదు, యాభై ఎనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్యలో రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. ఎందుకంటే ఆమెకు ఆ స్థాయిలో చేయగలిగినటువంటి కొంతమేరకైనా శక్తి ఉంటది. అరవై ఐదు సంవత్సరాలు అంటే అంటే నీవు ఇచ్చేదే తక్కువ జీతము, అందులో సరైన వేతనాలు లేక ప్రభుత్వ ఉద్యోగిగా గుర్తించకుండా, ఈ శాఖను ప్రభుత్వ శాఖగా గుర్తించకుండా ఇంతకాలం నలభై ఎనిమిది సంవత్సరాలు కాలయాపన చేస్తున్నారు. కాబట్టి ఇది సరైనది కాదు. మరి మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా ప్రభుత్వము అంగన్వాడీల మీద ఆలోచించి పది లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్, తర్వాత జీతం ఉన్నటువంటి జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలి. ఐసిడిఎస్ శాఖను ప్రభుత్వ శాఖగా గుర్తించాలి. అంగన్వాడీ టీచర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి. కనీస వేతనం మేము అడిగింది ఇరవై ఆరు వేల జీతం. ఈ ఇరవై ఆరు వేల జీతం ఎందుకు మేము సొంతంగా అడగలేదు, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మేము ఆధారం చేసుకొని ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశాము. మరి ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అస్సాము, గుజరాత్, మరి కేరళ, పశ్చిమ బెంగాల్, కర్ణాటక ఈ రాష్ట్రాలలో అమలైపోయినాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇరవై ఆరు వేల వేతనం ఇచ్చేదానికి ప్రభుత్వము ఆలోచించాలి, సానుకూలంగా ఆలోచించాలి. ఎందుకంటే పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా ఈరోజు ఇరవై ఆరు వేల వేతనం ఉంటేనే ఆ కుటుంబం గడవడం కష్టం. కాబట్టి మరి ప్రభుత్వము చిత్తశుద్ధితో ఆలోచించి మరి అంగన్వాడీల యొక్క సేవలు నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి వినియోగించుకుంటుంది. కాబట్టి ఉట్టిగా పంపిస్తా అంటే ఊరుకునేది లేదు. పెద్ద ఎత్తున తీవ్ర స్థాయిలో సమ్మె, రకరకాల పోరాటాలు ఉధృతాలు చేస్తామని తెలియజేస్తూ మరి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.